తెస్తా, తోలేస్తా.
పోరా, నీళ్ళు రేపు నీ అవ్వ పని అయినాడు బాగా. అలా కొడితేనేమో కొట్టిన అంటారా, అలా కొడితేనేమో కొట్టిన అంటారా అంది. చూడు యాక్టింగ్ చూడు.
అన్ని పడుతుందా నువ్వు ఫస్ట్.
నమస్తే దోస్తులు, ఇవాళ ముచ్చట ఏంటంటే నాకు ఎంతో ఇష్టమైన ఆంధ్ర స్టైల్ గుత్తంకాయ ఎట్లా చేయాలనో చూద్దాం. ఒక అర్ధ కిలో చిన్న చిన్న అంకాలను అయితే కోసుకొని నూనెలో ఇట్లా గోలించుకొని పక్కకు పెట్టుకొని, ఒక పిరకడన్ని పల్లీలు, ఒక పిరకడన్ని నువ్వులు, కొన్ని కొత్తిమీరలు, మూడు యాలకులు, రెండు లవంగాలు, రెండు మిరియాలు, బండ పువ్వు, బగారాకు గిందంతా సెక్కేసుకొని అన్ని కంచుట్లా ఎంచుకొని నూరి పక్కకు పెట్టుకొని, ఇప్పుడు ఒక గంజలో నూనె పోసుకొని ఉడకైన తాల్పు గింజలు, అట్లనే ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కొన్ని కల్లెమాకేసుకొని అవన్నీ ఎర్ర గోళ్ళనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అట్లనే సగం చెంచాడంతా పసుపు, చిన్న గిలాసులంతా టమాటా పేస్ట్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికిన మనం ముందుగా నూరుకున్న మసాలాలు కూడా వేసుకొని ఒక 3-4 చెంచాలంతా కారపొడి, అట్లనే ఒక చెంచాడంతా ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాలంతా సేపు ఉడికించుకొని మనం ముందుగా గోలించుకున్న వంకాయలన్నా వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకొని కొత్తిమీర లాస్ట్ కొంత కసూరి మెత్తి అల్లుకుంటే ఆంధ్ర స్టైల్ వంకాయ అయితే రెడీ అయిపోతుంది. ఆంధ్ర లెక్కనే సూపర్ ఉంటది ఇక.